హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకం చేయబోతున్నానండి. అదేంటంటే కోడిగుడ్డు బంగాళదుంప ఫ్రై అండి. కోడిగుడ్డు బంగాళదుంప ఫ్రై, దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 3 కోడిగుడ్లు, బంగాళదుంప ఒకటి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడరు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా మనం ఈ కోడిగుడ్లని బంగాళదుంపని కుక్కర్లో ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి, కోడిగుడ్డు బంగాళదుంప వేపుడికి చిన్న మూకుడు పెట్టుకోవాలి స్టవ్ వెలిగించుకొని. ఈ ఫ్రైకి మనం 2-3 గరిటెలు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం పసుపు. ఉల్లిపాయలు వేగేంత వరకు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్, ఇందులోనే జీడిపప్పు, తర్వాత మనం ఉడకబెట్టుకొని పెంకు తీసుకున్న కోడిగుడ్డు, గుడ్లు కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి కూడా నూనెలో వేయించుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి బంగాళదుంపలు ఎక్కువగా మనం ఉడకవసరం లేదండి, వేగవసరం లేదు. ఇప్పుడు 2 స్పూన్ల కారం, తర్వాత గరం మసాలా, తగినంత ఉప్పు. ముందు కొంచెం వేసుకున్నాం కదా ఉల్లిపాయలు, చూసుకొని వేసుకోండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఇది. తర్వాత 2 రబ్బల కరివేపాకు. ఈ ఫ్రైకి ఎప్పుడు కూడా కరివేపాకు ఫ్లేవర్ ఉండాలండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కరివేపాకు. ఇదిగోండి, ఎంతో చక్కగా టేస్టీగా తయారైన కోడిగుడ్డు బంగాళదుంప ఫ్రై చక్కగా వేడివేడి అన్నంలో వడ్డించుకుంటానండి. తీసేసుకోవటమేనండి. చూశారు కదా, కోడిగుడ్డు బంగాళదుంప ఫ్రై కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?